హలో హాయ్ అందరికీ నమస్కారం. Welcome to Ramakrishna tarot అండి. గుడ్ మార్నింగ్ అందరికీ కూడా. ఏం చేస్తున్నారు? నేను బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీతో ఉన్నది మీ సుమా. ఓకేనా? ఏం చేస్తున్నారు మరి? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఓకేనా? సరే మరి నేను చెప్పేది చెప్పిన మళ్ళీ మళ్ళీ చెప్పాలా? ఒక్కసారి చెప్తే మళ్ళీ మళ్ళీ చెప్పాల్సి వస్తుంది. ఎట్లయినా రోజు చెప్పండి, ఇక మీకు మనసున పట్టది, నాకు మనసున పట్టది కాబట్టి చెప్దాం. ఇక నేను చెప్పేది జనరల్ రీడింగ్ అండి, not a personal reading. ఒకవేళ మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఫోన్ నెంబర్ ఉంది, ఆ ఫోన్ నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేసి మీ రీడింగ్ ఏందో మీరు తీసుకోండి, ఓకేనా? అండ్ నేను చెప్పేది thirty or forty or fifty percent connect అయినా, మొత్తానికి మొత్తం కనెక్ట్ అయినా కానీ గది మీదే అని చెప్పేసి పప్పులో కాలు మాత్రం వేయకండి, ఓకేనా? అట్లనే ఒకవేళ మీకు రెజొనేట్ అయింది అనుకుంటే పైన మన ఫోన్ నెంబర్ ఉంటుంది, అమౌంట్ అయితే ఛార్జెస్ అయితే చేయాలనుకుంటే పర్సనల్ రీడింగ్కి కాల్ చేయండి. Okay, thank you, thank you all అందరికీ కూడా. గట్లనే ఏదైనా సరే వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూస్తే మీది ఏంది అనేది మీకు అర్థమవుతుంది. ఈ వీడియో మీ ముందుకు వచ్చిందంటే వట్టిగానే ఏది ఏది రాదు. శివనాగ్నం లేనిది శీమైనా గుట్టది అంటారు కదా, అట్లా అనమాట. వట్టిగా మీ ముందుకు ఏది రాదు, వచ్చిందంటే ఏదో రీజన్ అయితే ఉండే ఉంటుంది అనమాట. గది మరి సంగతి, ఓకేనా? అక్కో మరి కంటెంట్ ఏడా మాట్లాడుతున్నావు కానీ కంటెంట్ ఏడా? సరే కంటెంట్కి వచ్చేద్దాం. మరి మీ పర్సన్ థర్డ్ పార్టీని వదిలేసి మీ దగ్గరకు వచ్చేస్తారు అనుకుంటున్నారు కదా అక్క, ఒక్కసారి one second one more please అనుకుంటారు కదా. మీ పర్సన్ థర్డ్ పార్టీని వదిలి మీ దగ్గరికి వచ్చేస్తారు. ఎస్, నిజం. ఎందుకంటే మన ఇంట్యూషన్కి ఏది వస్తే అదే మీ ముందరికి వస్తుంది. అట్లా అని చెప్పి ఇది మీదే అని చెప్పేసి అనుకోకండి. కొంతమందికి అవ్వచ్చు, కొంతమందికి అంటే ఎంతమందికి రెజొనేట్ అవుతుందో మీ పర్సనల్ రీడింగ్ తీసుకోవడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి, ఓకేనా? మీ పర్సన్ థర్డ్ పార్టీని వదిలేసి మీ దగ్గరకు వచ్చేస్తారంట. అదెట్లా మరి చూసేద్దాం. మరి మనకి ఏదైతే మన మైండ్లోకి మన ఏంజల్స్ తెప్పిస్తారో అవే వస్తాయి, ఓకే? గట్లా అన్నమాట. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియో వీడియోలు లెంత్ చేయాలని అనుకోవట్లేదు, అందుకన్నమాట తొందరగానే కంటెంట్ చెప్పేస్తాం. మరి మీరు ఎట్లున్నారు, మంచిగున్నారా? కామెంట్ చేయండి. కామెంట్లు మాత్రం మాత్రం తప్పకుండా పెట్టండి, ఎందుకంటే క్లైమ్ చేసుకోండి. పాజిటివే కదా వచ్చేది, నెగిటివ్ అయితే కాదు కదా. గట్లా నెగిటివ్ ఎనర్జీ ఉండదు కదా, పాజిటివే కదా వచ్చేది. క్లైమ్ చేయండి, ఓం నమ శివాయ అనుకోండి, ఓకేనా? Shivayya, thank you angels, thank you God. మరి మరి చూసే వ్యూవర్స్కి మరి వీళ్ళ పర్సన్ థర్డ్ పార్టీని వదిలేసి మీ దగ్గరకు వచ్చేస్తారట. అది ఎట్లా నాకు కూడా తెలియదు, మరి చూద్దాం మరి, ఓకేనా?
The High Priestess, Five of Swords, Seven of Pentacles, Ace, Ace of Cups, the Lovers, superb, Eight of Pentacles, Three of Wands, Two of Pentacles, Judgment, the Sun, Five of Wands, King of Swords. Okay, bottom of the deck, strength, ధైర్యం. ఓకే, చూసేద్దాం మరి. ఓకేనా? మరి ధైర్యం ఎందుకు సరిపోవట్లేదో చూద్దాం మరి. మీ పర్సన్ థర్డ్ పార్టీని వదిలేసి మీ దగ్గరకు వస్తారు. ఓకే, మీ పర్సన్ మిమ్మల్ని ఇప్పుడు కాకుండా గతంలోనైనా ఒక తల్లి స్థానంలో, చెల్లి స్థానంలో, అమ్మ స్థానంలో అన్ని స్థానాలను భర్తీ చేసి మిమ్మల్ని చూసుకొని థర్డ్ పార్టీ సిచ్యువేషన్లకు మీకు చెప్పకుండానే మీకు అదో ఏంటి ఒక హైలైట్ లాగా అసలు అది మీ మీరు అట్లా జరుగుతుందని ఎక్స్పెక్ట్ చేయకపోయినా కానీ అట్లా జరిగింది. అట్లా వెళ్ళిపోయారు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారు. మీరు చాలా బాధపడ్డారు. ఓకేనా? చాలా బాధపడ్డారు. మీరు చేసిన గతంలో చేసిన మీరు అన్నీ మీరు సేవలు చేసినవి కానీ, మీరు మంచి చేసినవి కానీ అవన్నీ గుర్తుకు తెచ్చుకొని ఇప్పుడు బాధపడుతున్నారు. ఎందుకంటే చేతులు కాలినాక ఆకులు పట్టుకొని లాభం లేదంటారు కదా, గట్లన్నమాట. గది సిచ్యువేషన్ అట్లా బాధపడుతున్నారు. ఓకేనా? ఎట్లా బాధపడుతున్నారు అంటే ఫైవ్ ఆఫ్ సోర్డ్స్. ఇప్పుడు థర్డ్ పార్టీ నుంచి మూవ్ ఆన్ కావాలనుకుంటున్నారు. ఏదైనా సరే ఏదైనా సరే బెల్లం ఉన్నంత వరకే ఈగలు. బెల్లం అంటే బెల్లం లేకపోతే ఈగలు వస్తాయా? రావు కదా, గట్లనమాట. ఇక బెల్లం ఉన్నంత వరకు ఈగలు అంటే ఇక బెల్లమే ఉండాల్సిన అవసరం లేదు. పైసలు ఉన్నంతసేపు మనిషి, పైసలు లేకపోతే ఇంకంతే, ఆలోలో మనమలో గట్లుంటుంది అన్నట్టు. ఎందుకంటే థర్డ్ పార్టీ కదా, థర్డ్ పార్టీకి ఏంది పెంటికల్ ఎనర్జీ, డబ్బులు పిచ్చి. ఆ డబ్బుల పిచ్చి వల్ల మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళారు. ఉన్నన్ని రోజులు హ్యాపీగానే లీడ్ చేశారు. ఇప్పుడు ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి నుంచి మూవ్ ఆన్ అయ్యి రావాలనుకుంటున్నారు. ఎందుకు? అన్నీ అర్థం చేసుకునేది, అన్నీ అర్థమయ్యేది భార్యకు మాత్రమే. ఉంచుకో ఏమంటారు కదా, గోడకు వేసిన సున్నము ఏమంటారు, ఉంచుకున్న దానికి ఇంకా పెట్టిన డబ్బులు అంటే అవి సేమ్, బోత్ are same అన్నమాట. అట్లా గోడకేసిన సున్నం లాంటిది అన్నమాట. ఆ సున్నంని గీక్కుంటే సున్నమే వచ్చుద్ది, ఏం రాదు అట్లనమాట. అందుకే అవన్నీ రియలైజేషన్ వచ్చి మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లకి నుంచి మూవ్ ఆన్ కావాలనుకుంటున్నారు, వెళ్ళిపోదామని చెప్పేసి అనుకుంటున్నారు. దీంట్లో పెంటికల్ ఎనర్జీ. ఇప్పుడు మీ దగ్గర నుంచి తీసుకుపోయిన డబ్బులు కావచ్చు, నగలు కావచ్చు, ఇంకైనా ఏదైనా కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, అవన్నీ కూడా అయిపోయినాయి, లేవు ప్రజెంట్ సిచ్యువేషన్లో అవన్నీ లేవు. బాధపడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు, కష్టాలు పడుతున్నారు. థర్డ్ పార్టీకి అవన్నీ అవసరం లేదు, ఓన్లీ కేవలం మనీ మాత్రమే అవసరం. ఎందుకంటే it's money minded.
ఆవిడకు డబ్బులు మాత్రమే, ఆయనకు డబ్బులు మాత్రమే. థర్డ్ పార్టీ ఆయన కావచ్చు, ఆమె కావచ్చు, ఆయన కావచ్చు, ఆమె కావచ్చు, డబ్బులు మాత్రమే ఇంపార్టెంట్. మీ ఫీలింగ్స్ తోటి, మీ ఎమోషన్స్ తోటి, మీతోటి పని లేదు. ఓకే, ఆ విషయము మీ పర్సన్కి చాలా బాగా అర్థమైంది, ఆమెకి అర్థమైంది, ఆయనకి అర్థమైంది. ఓకే, ఇట్లా చెప్తే మీకు సమజవుతుంది. ఓకేనా? వీళ్ళిద్దరు ఇక వీళ్ళిద్దరి మధ్యలో ఉన్న ప్రేమ ఏదైతే ఉందో ఒకసారి గద్దొచ్చి దనకపోయినట్టుగా దాన్ని అయిపోయింది. ఎట్లా అయిపోయింది అక్క, మరి ఎట్లయింది అంటే డబ్బులు ఉన్నంత వరకు బాగానే ఉంది అంతా, అంటే డబ్బులు కానీ ఏదైనా ఉన్నంత వరకు అంతా కరెక్ట్గానే సవుగానే జరిగింది. కాకపోతే అది ఎప్పుడైతే ఎనర్జీ పెంటికల్ ఎనర్జీ అయితే ఎప్పుడైతే లాస్ అయిందో అప్పుడు ఆటోమేటిక్గా స్ట్రగుల్స్, అప్పుడు అప్పుడు ఆటోమేటిక్గా స్ట్రగుల్స్, సపరేషన్స్, డిపరేషన్స్, గొడవలు అన్నీ వచ్చేసాయి. అప్పుడు ఏం అర్థమైంది, ఇక్కడ సోల్మేట్ కనెక్షన్ ఉంది కదా, సోల్మేట్ కనెక్షన్ ఏది ఏవైనా నేను ఎవరినైతే మిమ్మ మీరు ఎవరైతే ఉన్నారో సోల్మేట్ కనెక్షన్ అంటే వట్టిగా రాదు. అర్థమవుతుందా? మీ పర్సన్స్ అతను కావచ్చు, ఆమె కావచ్చు, వాళ్ళు సోల్మేట్ కనెక్షన్ నా మీ స్థానాన్ని గుర్తు, ఇక్కడ తల్లి స్థానాన్ని, చెల్లి స్థానాన్ని, అమ్మ స్థానాన్ని, అన్ని స్థానాలను పూర్తి పూర్తి చేసి నా లైఫ్లో ఉన్న నా పర్సన్ ఎవరైతే ఉన్నారో తన సోల్మేట్ కనెక్షన్ వదిలిపెట్టి వచ్చినందుకు ఇప్పుడు నేను ఎంత కష్టపడి నా చెమటోడ్చి నేను పెట్టినా కానీ ఏం చేసినా కానీ ఈ థర్డ్ పార్టీ దగ్గర నాకు ఎట్లాంటి విలువ లేదు, ఎట్లాంటి ఆపర్చునిటీ లేదు. ఇప్పుడు నేను ఒక పర్సన్ నన్ను కూడా గుర్తించట్లేదని మీ పర్సన్కి అయితే సమజైంది. ఓకేనా? ఇక్కడ వచ్చేసి డబ్బుల కోసం చాలా కష్టపడుతున్నారు, చాలా స్ట్రగుల్ అవుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు, గోస పడుతున్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారు ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ స్ట్రెంత్ కార్డ్ వచ్చింది మనకు, end of the card strength వచ్చింది. ధైర్యం సరిపోవట్లేదు, మీకు చెప్పుకుందామంటే ధైర్యం సరిపోవట్లేదు, ఎందుకంటే తను చేసిన పని ఏందో తనకు బాగా తెలుసు. ధైర్యం సరిపోవట్లేదు, మీకు చెప్పాలన్నా ధైర్యం సరిపోవట్లేదు, మీతో మాట్లాడాలన్నా ధైర్యం సరిపో, ఎందుకంటే చేసిన పనులు అట్లా ఉన్నాయి. మరి అట్లా ఉన్నాయి కాబట్టే మీరు మాట్లాడినప్పుడు వినిపించుకోలేదు కాబట్టి, మీరు చెప్పినప్పుడు వినిపించుకోలేదు కాబట్టి, మీ మీకు మీరు ఏదైతే చెప్పిన వాటిలకు విరుద్ధంగా చేసిరు కాబట్టి ఇప్పుడు బాధపడుతున్నారు. దానికి ఎవడు అనుభవించాలి? ఎవడు చేసుకున్న కర్మ వాడు అనుభవించక తప్పదు. అర్థమవుతుందా? ఎవడు తీసుకున్న గోతులో వాడు పడక తప్పదు కాబట్టి పడుతున్నారు అంతే. అర్థమవుతుందా? త్రీ ఆఫ్ వాండ్స్ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. ఇప్పుడు మీ దగ్గరికి వద్దామన్నా, రావద్దు అన్నా, ఏం చెయ్యాలన్నా స్ట్రెంగ్త్, ధైర్యం సరిపోవట్లే. ఒకప్పుడు నేను కేర్ చేయలేదు, ఒకప్పుడు నేను ఈ మాటలన్నా, ఒకప్పుడు నేను ఆ మాటలన్నా, ఓకే అవన్నీ కూడా మనసులో పెట్టుకోకుండా నాతో ఇంత చేసినప్పటికీ కూడా నేను ఎన్ని చేసినో నాకు తెలుసు అని మీ పర్సన్ జగిలవుతున్నారు. ఓకే, టూ ఆఫ్ పెంటికల్స్ జగిల్, ఇక్కడ జగిలవుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారు, ఆలోచిస్తున్నారు, సోంచాయిస్తున్నారు, అసలు బిత్తరపోతురు, ఆలోచిస్తారు. థర్డ్ పార్టీ నుంచి మూవ్ ఆన్ అయిపోయినా నా పర్సన్ నాకు మీద ఏం ఎలిగేషన్స్ వేస్తుందో, నా పర్సన్ నుంచి నేను ఇంకెన్ని మాటలు వినాల్సి వస్తుందో అని చెప్పేసి అసలు ఈ ఈ ఈ స్ట్రబుల్లో నేనున్నా ఒకటేనా, అసలు ఉండకపోయినా ఒకటేనా అని కూడా మీ పర్సన్స్ అయితే ఆలోచన అయితే ఆలోచనలో పడ్డారు, ఆలోచిస్తున్నారు. ఓకేనా?
అండ్ వచ్చేసి finally the Hierophant, soulmate connection, judgement. Okay, judgement. అక్క మరి ఎట్లా ఏమవుతుంది అంటే జడ్జిమెంట్. జడ్జిమెంట్ అయితే పక్కా జడ్జిమెంట్ జరుగుతుంది. మీ పర్సన్ మీ దగ్గరికి వస్తారు, వస్తారు హ్యాపీ దసన్ హ్యాపీగా సెలబ్రేషన్స్ చేసుకుంటారు, సంతోషంగా ఉంటారు. కాకపోతే ధైర్యం కూడగట్టుకొని థర్డ్ పార్టీని దగ్గర నుంచి వచ్చి మీ దగ్గర మీ దగ్గరికి రావడానికి, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ల నుంచి మీ దగ్గరికి రావడానికి కాస్త కూస్త టైం పట్టచ్చు, కానీ వస్తారు. అక్క మరి వస్తారు అని అన్నారు, కాస్త కూస్త టైం, ఆ టైం ఏందో చెప్పురంటే చెప్ అట్లా చెప్పలేను కదా. ఇప్పుడు చూసే మీ పర్సన్స్ మీ పేరేంది, తన పేరేంది, మీ పేరేంది, థర్డ్ పార్టీ నేమ్ ఏంటి, అట్లీస్ట్ మీ పేరేంటి, ఆ విషయాలు తెలియంది ఇది మీది అని నేను చెప్పలేను కదా. ఓకే, మీకు రెజనేట్ అయింది అంటే దాని అర్థం పైన నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి ఫోన్ చేయొచ్చు, లేదంటే వాట్సాప్ చేయొచ్చు, మీ ప్రాబ్లం ఏందో మీరు చెప్పుకోవచ్చు. ఓకేనా? The sun card, the sun card అంటే మీ దగ్గరికి రావాలి, హ్యాపీగా ఉండాలి, సంతోషంగా ఉండాలి అని అనిపిస్తుంది. ఇప్పుడు పిల్లలు అంతా ఫ్యామిలీ కూడా గుర్తొస్తుంది, ఏంటి అసలు నేను చేసిన అట్లనే నేను చేసిన మిస్టేక్ ఏంది అని కూడా గుర్తొస్తుంది. ఓకేనా? థర్డ్ పార్టీ దగ్గర నుంచి మూవ్ అని రావాలనుకుంటున్నారు, అన్నీ గుర్తొస్తున్నాయి. ఓకేనా? ఇక వచ్చినాక కూడా నేను చేసిన అప్పుడు ఫైవ్ ఆఫ్ వాన్స్ గొడవలు అయితే ఏమో, పెద్దవాళ్ళ సమక్షంలో గొడవలు అయితే ఏమో, ఇప్పటిదాకా కోర్టుల కేసులు ఉన్నాయి కావచ్చు, ఇంట్లో జరిగినాయి కావచ్చు, బయట జరిగినాయి కావచ్చు, గొడవలు ఎక్కడ జరుగుతాయో, గొడవలు జరుగుతాయేమో, ఇబ్బందులు అవుతాయేమో, ఎట్లా ఏం చేయాలి, నా పరువు పోతుందేమో అని కొంతమంది స్ట్రగుల్ అవుతున్నారు. ఇక్కడ జగలు అవుతున్నారు, ఇక్కడ స్ట్రగుల్ అవుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు. అండ్ కింగ్ ఆఫ్ స్వర్డ్స్, అక్కడ థర్డ్ పార్టీ ఎట్లా ఉందంటే స్ట్రెంగ్త్, ధైర్యం ఎందుకు సరిపోవట్లేదంటే థర్డ్ పార్టీ ఏ సిచ్యువేషన్లో ఉందంటే, ఏ నువ్వు ఎట్లా పోతావో నీ సంగతి నేను చెప్తా, నేను చూస్తా, ఇక నీ కథ ఏందో చూస్తా, నేను ఇక మేన్ ఆఫ్ the leader, నేనే నేనే రాజు, నేనే మంత్రి, నేనే అన్నీ, ఇక ఇక నన్ను ఏకటోళ్ళు పీకటోళ్ళు ఎవరు లేరు, ఇక నేను చెప్పిందే శాసనం, నేను చెప్పిందే మాట, నేను నన్ను దాటి నువ్వు పోయి చూడు, నీ కథ ఏందో చెప్తా అని డామినేషన్ అయితే అక్కడనైతే జరుగుతుందండి. ఓకేనా? మరి లేట్ ఎందుకు, క్లారిఫికేషన్ తీద్దాం. ఓకేనా? ఇది మీ పర్సన్ థర్డ్ పార్టీ నుంచి మూవ్ ఆన్ అయ్యేది నిజం, మూవ్ ఆన్ అయి రావాలని అనుకుంటున్నారు, థర్డ్ పార్టీని వదిలేసి రావాలని అనుకుంటున్నారు. కాకపోతే థర్డ్ పార్టీ థర్డ్ పార్టీ ఎలా ఆలోచిస్తుంది, మూర్ఖంగా ఆలోచిస్తుంది. ఓకేనా? అదన్నమాట విషయం. మీ పర్సన్స్ కరెక్ట్గానే ఉన్నారు. Third party move on, third party మూర్ఖంగా ఆలోచిస్తుంది, థర్డ్ పార్టీ నుంచి మూవ్ కావడం థర్డ్ పార్టీకి ఇష్టం లేదు. అర్థమవుతుందా?
సరే, క్లారిఫికేషన్ అయితే తీసుకుందాం. మరి థర్డ్ పార్టీని వదిలేసి మీ దగ్గరికి వచ్చేస్తారు కదా, అది ఎట్లా అంటే ఇట్లా అనమాట. ఆడ ఏం జరుగుతుందంటే ఇదనమాట. ఓకే, మీకు మళ్ళీ ఆఫర్ చేయాలని మీ పర్సన్ మనసులో ఉంది. కింగ్ ఆఫ్ సోర్డ్స్ ఇక్కడ ఎంత బంధించి ఉంచినా, ఎంత మీ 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 పైన, ఎంత మీ పర్సన్ పైన థర్డ్ పార్టీ అతను కావచ్చు ఆమె కావచ్చు ఎంత నెగ్గించుకున్నా మీ దగ్గరకు వచ్చి ఆఫర్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నారు. ఇప్పుడు అక్కడున్న సిచ్యువేషన్లో నైన్ ఆఫ్ సోర్డ్స్ కత్తులతో గుచ్చినట్టు, సూదులతో పొడిచినట్టు, ఆ మాటలకు, ఆ చేష్టలకు, ఆ పద్ధతులకు తల తిరిగిపోయి అసలు ఏం చేయనో అర్థం కాని స్టేజ్లోనైతే ఉన్నారు. మనసు ప్రశాంతత లేదు, ఆ స్థితి బాగాలేదు. అండ్ క్వీన్ ఆఫ్ పెంటికల్స్, ఓకేనా, క్లారిఫికేషన్. అక్కడ పోయిన ప్రేమని మీలో వెతుక్కోవాలనుకుంటున్నారు, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, రావాలని అనుకుంటున్నారు. సోల్మేట్ కనెక్షన్ మీది ఈ ఈ జన్మ బంధం అయితే కాదు, ఇది జన్ కర్మ అంతే, మీకు రాసి పెట్టింది ఉంది. ఈ జన్మలో ఉన్న బంధంగా సోల్మేట్ కనెక్షన్ అంటే పూర్వజన్మలో ఉన్న రిలేషనే ఈ సోల్మేట్ కనెక్షన్ అన్నమాట. ఈ సోల్మేట్ కనెక్షన్కి అంటే మీరు సోల్మేట్ కనెక్షన్, మీరు తన ఈ సోల్మేట్ కనెక్షన్ తనకు రియలైజేషన్ వచ్చింది, మీకు ఆఫర్ చేయాలి, నైన్ ఆఫ్ కప్స్ ఆఫర్ చేయాలని అనుకుంటున్నారు. And eight of pentacles, okay, temperance, ఒక రాణిలాగా కష్టపడి ఇక్కడ కష్టపడుతున్నారు కదా, మిమ్మల్ని రాణిలాగా చూసుకోవాలనుకుంటున్నారు, మంచి ఒక పొజిషన్ ఇవ్వాలనుకుంటున్నారు, అన్నీ అనుకుంటున్నారు. మరి వెయిటింగ్ ఎనర్జీలో ఎందుకున్నారంటే ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి ఒక్కసారి చూస్తున్నారా, eight of seven of swords, కత్తులతో గుచ్చినట్టు, సూర్యులతో పొడిచినట్టు, పడుకుంటేనే కాదు, పడుకుంటే కూర్చుంటే మానసికంగా శారీరకంగా హింస, అర్థమవుతుందా? హింస, ఆ ఆ పరమైన హింస. Nine of swords, nine of swords అట్లా హింస హింస పడుకుంటూ ఇక్కడ కూడా క్లారిఫికేషన్ చూడండి, అంతా థర్డ్ పార్టీ దగ్గర ఇబ్బంది పడుతున్నారు. ఫోర్ ఆఫ్ కప్స్, ఎవరు ఇంకా అదర్వైజ్గా మీ పర్సన్కి వేరే ఆఫర్స్ కూడా ఉన్నాయి, అవి వాళ్ళు ఎవరి ఆఫర్స్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, తను తీసుకోవాలి అని అనుకోవట్లేదు, అసలు ఆ విషయంలో ఆలోచించట్లేదు, ఆ విషయంలో తను ఆలోచించట్లేదు. బోత్ ఆఫ్ you పక్కా జరుగుద్ది. The empress, the empress అంటే మిమ్మల్ని ఒక అప్పుడు మొదట్లో ఏదైతే రాణిలాగా చూసుకున్నారో అదే రాణిలాగా చూసుకోవాలి, అట్లనే చూసుకోవాలని ఒక మనసులో ఏదైతే ఉద్దేశం ఉందో అదే ఉద్దేశంతో చూస్తున్నారు. మీ దగ్గరకు రావాలనుకుంటున్నారు. జడ్జిమెంట్ అవుతుంది అంటే సే సో ఎస్, జడ్జిమెంట్ అయితే జరుగుతుంది. మీ దగ్గరకైతే మీ పర్సన్స్ వస్తారు. క్వీన్ ఆఫ్ కప్స్, ఓకేనా, ఇక్కడ కూడా క్వీన్ ఆఫ్ కప్స్, ఇక్కడ కూడా క్వీన్ ఆఫ్ కప్స్ మీ దగ్గరికి రావాలి, దసరా సెలబ్రేషన్స్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. మీరు కూడా ఆఫర్ తీసుకోవాలనుకుంటున్నారు. మీ పర్సన్ పట్ల మీకు కోపం ఉండొచ్చు, అంత ఇదిగా కోపం లేదు, గొడవలు చిన్న చిన్న గొడవలు పడతారు, కానీ మీరు మీ పర్సన్ పట్ల కూడా మీకు ప్రేమ ఉంది. మీ పర్సన్ ఫోటోనా మరి వాళ్ళు ఏమున్నా కానీ వాళ్ళు మీరు స్పై చేస్తున్నారు, వాళ్ళని చూస్తున్నారు, ఆన్లైనా ఆఫ్లైనా వాళ్ళని చూస్తున్నారు. మీరు కూడా మా లైఫ్ మారితే బాగుండు అని చెప్పేసి చాలామందిని కనుక్కుంటున్నారు, వాళ్ళు కూడా కనుక్కుంటున్నారు. అదర్వైజ్గా మీ పర్సన్స్కి ఫ్రెండ్స్ కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు ఉంటే వాళ్ళని కూడా కనుక్కుంటున్నారు, అడుగుతున్నారు, మా పర్సన్ ఏంది, ఎట్లున్నాడు, ఏంది, ఎట్లుంది, ఎట్లున్నాడు, ఏంది, ఎట్లా, ఏం జరుగుతుంది అసలు తెలుసుకుంటున్నారు. నా అంటే ఇప్పుడు నేను ఇప్పుడు నా నా దగ్గరే అనుకోండి, ఇంకోళ్ళ దగ్గరే అనుకోండి, లేదంటే వేరే ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరే అనుకోండి, అట్లాంటి వాళ్ళ దగ్గర కావచ్చు, తెలుసుకుంటున్నారు, కనుక్కుంటున్నారు. ఎందుకంటే ఒకరి పట్ల ఒకరికి ఉన్న ఇష్టం అలాంటిది కాబట్టి, మీ సోల్మేట్ కనెక్షన్ కాబట్టి మీకు ఇంత ఉంది, కెమిస్ట్రీ ఉంది. ఓకే ఓకే మరి మన ఏంజల్స్ ఏం గైడెన్స్ ఇస్తారో చూసేద్దాం. మరి లేట్ ఎందుకు, ఏంజల్స్ మంచి గైడెన్స్ ఇవ్వండి. వాళ్ళ పర్సన్స్ని వాళ్ళ పర్సన్స్ థర్డ్ పార్టీని వదిలేసి వస్తారంట. అతన్ని, ఆమెని ఎవరైనా కావచ్చు వదిలేసి వస్తారంట. మరి గైడెన్స్ ఏమి ఇస్తారు ఇవ్వండి please. Guidance please, universe please bless me. Opportunity చెప్పాను కదా, మంచి ఆపర్చునిటీ అయితే ఉంది, వస్తారు. వెయిట్, ఆగండి ఆగండి, చెప్పానుగా ఆగండి. Listen to your intuition, me mind మీకు చెప్పుద్దంట. Listen to your intuition, me mind మీకు చెప్తుందంట. ఆ చెప్పేదేందో వినండి. బిగ్ హ్యాపీ చేంజెస్, మీ లైఫ్లోకి మంచి హ్యాపీ చేంజెస్ వస్తాయంట. అవి తీసుకోవడానికి రెడీగా ఉండండి, సిద్ధంగా ఉండండి. మన ఏంజల్స్ ఎప్పుడు కూడా తప్పు చెప్పారు. There something better. ఈ రీడింగ్ విన్న తర్వాత మీరు సంథింగ్ బెటర్గా ఫీల్ అవుతారంట. ఓకే, మీ మధ్యలో ఉన్న రొమాన్స్ అది ఏదైతే ఉందో, కర్మ పాతగా పాస్ట్లో లైఫ్లో ఏదైతే ఉందో అవన్నీ మీరు గుర్తు తెచ్చుకుంటున్నారు, మీ పార్ట్నర్ కూడా గుర్తు తెచ్చుకుంటున్నారు. అబద్ధం చెప్పకండి, నిజం చెప్పండి, ఓకేనా? Thank you God, thank you angels, thank you so much. Abundance, కానీ వాటన్నింటినీ కంట్రోల్ చేసుకొని బయటకు మాత్రం కవర్ చేస్తున్నారు, ఓకేనా? Thank you angels మంచి గైడెన్స్ ఇచ్చినందుకు. ఇది నేను చెప్పింది just only general reading, not a personal reading. అర్థమవుతుందా? మీకేనండి చెప్పేది, అర్థమైందా? నేను చెప్పేది general reading, not a personal reading. మీకు thirty or forty or fifty percent మొత్తానికి మొత్తం నాదే ఎక్కువ అన్నప్పటికీ కూడా మీ పైన, మీ పేర్ల పైన మీరు తీసుకోవాల్సి ఉంటుంది, తీసుకోండి, ఓకేనా? ఇంట్రెస్టెడ్ ఉంటే పైన ఉన్న నెంబర్కి కాల్ చేసి మీ రీడింగ్ ఏదో మీరు తీసుకోండి, హ్యాపీగా తీసుకోవచ్చు. దానికి ఏం ప్రాబ్లం లేదు. అమౌంట్ అయితే ఖర్చు అవుతాయి, ఎందుకనంటే ఏ ఎనర్జీ కూడా రావాలంటే ఊరికే ఏ ఎనర్జీ రాదు, అర్థమవుతుందా? దీనికి కూడా బూస్ట్ ఆఫ్ ఎనర్జీ చేసుకోవాలి, దీనికి కూడా నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది, పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఇవన్నీ కావాలంటే మీదేందో మీ రీడింగ్ మీకు కావాలంటే అమౌంట్ అయితే ఛార్జబుల్ అవుతాయండి, పెయిడ్ రీడింగ్. ఓకే, ఎవరైతే రీడింగ్ కావాలనుకుంటే పైన నెంబర్కి కాల్ చేయొచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయొచ్చు, not interest లేదు అనుకుంటే చూసి వదిలేయచ్చు, ఓకేనా? ఒకవేళ రెజనెట్ అయిన వాళ్ళు, మీకు అది నాది అని అనిపించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you so much all, thank you all. కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ బటన్ ఆన్ ప్రెస్ చేయండి. Thank you all, bye.